Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు వికే పార్వతి గారు. మరి మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్కారం.
ముందుగా ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటూ ఉంటారు కదమ్మా. మరి ఈరోజు ఎన్నో అనారోగ్యాలు, వ్యాధులు చూస్తున్నాం. మరి ఆరోగ్యం రావాలంటే ఎటువంటి మనం తినే ఆహారం కావచ్చు, లేదంటే మనం నిత్యం చేసే కార్యక్రమాలు కావచ్చు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
నిజంగా ఎంత సంపద ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యం లేకపోతే ఏం చేయలేము కదా. అందుకనే ఆరోగ్యమే మహాభాగ్యము, హెల్త్ is wealth అని అన్నారు. కానీ ఈరోజు మనం ఎప్పుడూ లేనంతగా ఎన్నో రకాల వ్యాధుల్ని చూస్తూ ఉన్నాము, ఎన్నో రకాల అనారోగ్యాలని చూస్తూ ఉన్నాము. సో మరి వీటన్నింటినీ మనం కంట్రోల్ చేసుకోవాలి అంటే కంపల్సరీగా మన ఆహారం యొక్క మార్పు ఒకటి, తర్వాత మన వ్యవహారము, మన బిహేవియర్ కావచ్చు, మన యాటిట్యూడ్ కావచ్చు, మన మైండ్ సెట్ కావచ్చు, ఇవన్నీ ఆహారంలోనూ వ్యవహారంలో కూడా పరివర్తన చేసుకోవాలి. ఎందుకంటే ఆహారం యొక్క ప్రభావము మన మనస్సు మీద, మన శరీరం మీద చాలా ప్రభావాన్ని చూపిస్తుంది కదా. కాబట్టి అండ్ తర్వాత మైండ్ సెట్ కూడా ఈరోజు WHO definition ప్రకారము ఆరోగ్యము అంటే కేవలము ఎలాంటి అనారోగ్యము లేకుండా ఉండడం కాదనమాట. ఫిజికల్గాను, మెంటల్గాను, ఎమోషనల్గాను, స్పిరిచువల్గాను అన్ని రకాలుగా బ్యాలెన్స్ చేసుకొని ఉండడం. ఈ టేబుల్ ఉంది, ఈ టేబుల్ నిలబడాలి అంటే 4 పిల్లర్స్ లాగా 4 కార్నర్స్ ఉంటాయి కదా. అలాగే మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే కేవలం శరీరం పట్ల మాత్రమే ధ్యాస పెట్టడం కాదు, భౌతికంగా, ఫిజికల్గా, మానసికంగా, ఎమోషనల్గా మన భావోద్వేగాలలోనూ మరియు స్పిరిచువల్గా కూడా బ్యాలెన్స్గా ఉండాలి. దాన్ని ఆరోగ్యము అని అంటారు. కాబట్టి ఆహారంలోనూ, వ్యవహారంలోనూ, మన ఆలోచన విధానంలోనూ, మన మైండ్ సెట్లోనూ మనల్ని మనం మార్పు చేసుకోగలిగితే, మన ఇమ్యూనిటీ సిస్టమ్ని మనం పెంచుకోగలిగితే డెఫినెట్గా మనం ఆరోగ్యంగా ఉంటాము.
అలాగే మన మనసులో ఉండే నెగిటివ్ ఎమోషన్స్ కూడా మన శారీరక ఆరోగ్యం మీద ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుందంటారు?
మనస్సు యొక్క ప్రభావము చాలా వరకు శరీరం మీద పడుతుంది. మైండ్ బాడీకి చాలా చాలా కనెక్షన్ ఉంది. సో ఈరోజు మనము సైకాలజీలో ఒక మాట వింటూ ఉంటాం, సైకోసొమాటిక్ డిసీజెస్. ఆ డిసీజెస్నే ఏమంటారు అంటే సైకోసొమాటిక్ డిసీజెస్. ఇక్కడ సైకో అని అంటే వాస్తవానికి మనస్సు, మన మనస్సు. ఓకే, సొమాటో అంటే ఇది, సోమా అంటే ఇది శరీరము. ఈరోజు వచ్చేటువంటి డిసీజెస్, అనారోగ్యాలకి కారణం కూడా నెగిటివ్ మైండ్ సెట్ అన్నమాట.
అంటే మనస్సు యొక్క ప్రభావము శరీరం మీద చాలా పడుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనస్సు చాలా మూడ్ ఆఫ్తో, చాలా నెగిటివిటీతో ఉందనుకోండి, మనం కనీసం ఒక చిన్న పని చేయాలి అన్నా ఏమంటాం? జనరల్గా ఏమంటాం? నేను చేయలేను, నా వలన కాదు అని అంటాం కదా. సో మనస్సులో బాగా స్ట్రెస్ ఉంది, టెన్షన్ ఉంది, యాంగ్జైటీ ఉంది, ఆటోమేటిక్గా ఏమవుతుంది అని అంటే మన కాన్సన్ట్రేషన్ లెవెల్స్ దెబ్బతింటాయి, హార్ట్ బీటు పెరగడము, ఆటోమేటిక్గా చెమట పోయడము, ఆటోమేటిక్గా ఇవన్నీ జరుగుతాయి. అలాగే మనం ఎక్కువ బాధపడుతూ ఉన్నామనుకోండి, వర్రీ అనేటువంటి నెగిటివ్ ఎమోషన్ని మనం ఎక్కువగా క్రియేట్ చేస్తూ ఉన్నామనుకోండి, ఎక్కువగా క్రియేట్ చేస్తున్నప్పుడు సుఖంగా హ్యాపీగా ఉండలేమన్నమాట. ఆ బాధ, ఆ వర్రీ అనేటువంటి నెగిటివ్ ఎమోషన్ కారణంగా ఏమవుతుంది అంటే అది మన డైజెషన్ సిస్టమ్ మీద చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. తరువాత ప్రేమ, ఎక్కువగా ఇతరులతో మనం ప్రేమ లేకుండా ద్వేషం పెట్టుకుంటూ, అసూయ పెట్టుకుంటూ, ఈర్ష్య పెట్టుకుంటూ ఆ నెగిటివ్ ఎమోషన్స్ అన్నింటినీ మన మైండ్లో మనం హోల్డ్ ఆన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, హృదయము ప్రేమ, ప్రేమకి ఎక్కడ చూపిస్తారు? హృదయానికి చూపిస్తారు కదా, హార్ట్ డిసీజెస్ వస్తాయన్నమాట. అలాగే మనం శాంతిగా లేం, ఎక్కువ డిస్టర్బ్ అయిపోతున్నాం, చిన్న చిన్న విషయాలకే ఇరిటేట్ అయిపోతూ ఉన్నాం, కోపంలోకి వచ్చేస్తున్నాం, ఆవేశంలోకి వచ్చేస్తున్నాం. అప్పుడు ఆటోమేటిక్గా ఏం జరుగుతుంది? శ్వాస, బ్రీతింగ్ ఎక్కువ తీసుకుంటామా లేదా? మనం టెన్షన్లో ఉన్నప్పుడు, పరేషాన్లో ఉన్నప్పుడు, ఎవరైనా వచ్చి మనకి ఒక నెగిటివ్ న్యూస్ వినిపించినప్పుడు, లేదా మనం ఆ నెగిటివ్ న్యూస్ విన్నప్పుడు, లేదా ఆ నెగిటివ్ ఇన్ఫర్మేషన్, నెగిటివ్ న్యూస్ చూస్తున్నప్పుడు ఆటోమేటిక్గా కోపము, ఆవేశం వచ్చినప్పుడు ఫస్ట్ ఇక్కడ బ్రీతింగ్ రేటు మీద ప్రభావం చూపుతుందా లేదా?
అవును.
కాబట్టి శాంతి అనేది లేకపోతే అది మన లంగ్స్ మీద ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంది. ఎక్కువ బ్రీతింగ్ మనం తీసుకోవాల్సి ఉంటుంది. సుఖంగా లేకపోతే అది మన డైజెషన్ సిస్టమ్ మీద, మన లివర్ మీద ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే ఎక్కువగా మనం నెగిటివ్ ఇన్ఫర్మేషన్ని కన్జ్యూమ్ చేస్తూ ఉన్నాం అనుకోండి, నెగిటివ్ మాటలు వింటూ ఉన్నాం అనుకోండి, అది మన బ్రెయిన్లో ప్రింట్ అవుతూ ఉంటుంది. బ్రెయిన్ యొక్క ఫంక్షనింగ్ యాక్యురసీ కూడా తగ్గుతుందన్నమాట. సో అలాగే మనం ఆనందంగా లేము, సంతోషంగా లేము, ఎప్పుడు చూసినా దుఃఖపడుతూ ఉన్నాం, బాధపడుతూ ఉన్నాం, ఏడుస్తూ ఉన్నాం, మన నర్వస్ సిస్టమ్ మీద ప్రభావం చూపుతుంది. సో ఈరోజు అందరూ చాలామంది చెప్తున్నటువంటి ప్రాబ్లం ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్. మీ మనస్సుని ప్రశాంతంగా ఆనందంగా పెట్టుకొని నేను చాలా ఆనందంలో ఉన్నాను, చాలా పరమానంద స్థితిలో ఉన్నాను, ఏది ఏం జరిగినా కానీ నా సంతోషాన్ని, నా ఆనందాన్ని నేను పోగొట్టుకోను. సంతోషం ముఖ్యం, సంతోషమే సగం బలం, సంతోషమే దివ్య ఔషధం అని ఆనంద స్థితిలో ఉంటే ఆటోమేటిక్గా పిట్యూటరీ గ్లాండ్ నుంచి మంచి positive hormones, happy hormones release అవుతాయి. మన హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా తగ్గుతుందన్నమాట. తర్వాత మనం ఎప్పుడు ప్రతి చిన్న విషయానికి బాధపడుతూ నేను ఇది చెయ్యలేను అనేటువంటి బలహీనమైనటువంటి నెగిటివ్ థాట్స్ క్రియేట్ చేస్తున్నాం అనుకోండి, మన నర్వస్ సిస్టమ్ బ్రేక్ డౌన్ అవుతుంది, మన మజిల్ సిస్టమ్ బ్రేక్ డౌన్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనస్సుకి శరీరానికి ఎలాంటి సంబంధం లేదు అని ఎప్పుడు అనుకోవద్దు. చాలామందిని మనం చూస్తుంటాము, ఏదైనా నెగిటివ్ న్యూస్ వినంగానే అప్పటికప్పుడు పడిపోతూ ఉంటారు, అప్పటికప్పుడు కూర్చొని కూర్చొని హార్ట్ అటాక్స్ వస్తూ ఉంటాయి. కొంతమందికి ఇంట్లో ప్రాబ్లమ్స్ కోసం ఎక్కువ ఆలోచిస్తూ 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 హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ మనకు చెప్తున్నారనమాట, మీకు షుగర్ ఉంది, బీపీ ఉంది అని. తర్వాత మనం డిసైడ్ అవుతున్నాము, నేను చాలా ఆలోచించాను కదా, ఇవన్నీ పెరిగిపోతూ ఉన్నాయి. అంటే మనస్సుకి మనసు యొక్క ప్రభావము తప్పకుండా శరీరం మీద గ్యారంటీగా పడుతుందన్నమాట.
అలాగే మీరు ఇప్పుడు అన్నట్టుగా మన మనసులో అనేక నెగిటివ్ ఎమోషన్స్ వస్తూ ఉంటాయి, అలాగే చింతించడం కావచ్చు. మరి వీటన్నిటికీ బయటపడడానికి అంటే ఉదయాన్నే లేవగానే మనం ఒక అలవాటుని అలవాటుగా మార్చుకుంటే వీటన్నిటి నుంచి బయటపడి మన ఆరోగ్యాన్ని మనం కుదురుపరుచుకునే అవకాశం ఉందంటారా మేడం?
నిజంగా కొన్ని కొన్ని మంచి మంచి అలవాట్లని మన జీవితంలో అడాప్ట్ చేసుకోవడం వల్ల మనల్ని మించిన భాగ్యవంతులు ఇంకొకళ్ళు ఉండరు అనిపిస్తుంది. మంచి అలవాట్లు మన జీవితాన్ని చాలా శ్రేష్టంగా చేస్తాయి. ఈరోజు ఉదయాన్నే చాలామంది లేవంగానే ఫిజికల్ ఎక్సర్సైజెస్ చేస్తున్నాం, వాకింగ్ చేస్తున్నాం. It's very good, చాలా మంచిది కూడా. ఎందుకంటే ప్రాకృతిక వాతావరణంలోకి, నేచర్లోకి వెళ్ళినప్పుడు ఆ ప్రకృతి వాతావరణం అంతా కూడా ఎలా ఉంటుంది, చాలా ఆహ్లాదకరంగా, చాలా ప్లెజెంట్గా, బ్యూటిఫుల్గా ఉంటుంది. కాబట్టి మన మనస్సు నుంచి కొన్ని పాజిటివ్ హార్మోన్స్, బ్రెయిన్ నుంచి కొన్ని పాజిటివ్ హార్మోన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఆ హయ్యెస్ట్ పాజిటివ్ ఎనర్జీ, ప్రకృతిలో ఉన్నటువంటి హయ్యెస్ట్ పాజిటివ్ ఎనర్జీ అనేది మన బ్రెయిన్ని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, మన నెగిటివిటీని తగ్గిస్తుంది, డోపమైన్ లాంటి మంచి గుడ్ హార్మోన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. సో వాకింగ్ అనేది మంచిదే. మళ్ళీ తర్వాత ఏంటంటే కొంత వాటర్ తీసుకుంటాం కదా, సో ఉదయాన్నే లేచి మనం కొంత వాటర్ తీసుకున్నప్పుడు శరీరం యొక్క మెటబాలిజం రేట్ ఆటోమేటిక్గా పెరుగుతుందన్నమాట. సో ఇవన్నీ చేస్తున్నాం, కానీ అన్నింటికీ కూడా మూలమైనటువంటిది మన మనస్సు. ఓకే, వాకింగ్ చేస్తున్నాం, ఎక్సర్సైజెస్ చేస్తున్నాము, వాటర్ తీసుకుంటున్నాము. వాటర్ తీసుకోవడం వల్ల బాడీలో ఉన్నటువంటి టాక్సిన్స్ అన్నీ రిమూవ్ అవుతాయి. అలాగే మనం ఏం చేయాలి అంటే నా మనస్సులో ఎలాంటి ఆలోచనలు నడుస్తున్నాయి, సో మనస్సును ఎప్పుడూ కూడా క్లీన్. మనసు ఎక్కువగా థింక్ చేస్తూ ఉందనుకోండి, ఆలోచన చేస్తూ ఉందనుకోండి, ఈరోజు జనరల్గా అందరూ ఏం చెప్తున్నారు, stress normal, tension normal, sugar normal, BP normal, hurt అవ్వడం నార్మల్, ఇవన్నీ ఎందుకు అంటున్నారు?
స్ట్రెస్ నార్మల్ కాదు కదా, టెన్షన్ నార్మల్ కాదు, షుగర్ బీపీ నార్మల్ కాదు. ఏదో ఒక లోపల అనారోగ్యం ఉంటేనే అవన్నీ జరుగుతాయి కదా. అంటే మనం ఎట్లాగైతే మనస్సు పట్ల దృష్టి పెట్టాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ గతంలో జరిగినటువంటి చాలా చేదు అనుభవాలన్నింటినీ, నెగిటివ్ మెమరీస్ అన్నింటినీ కూడా వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు అలా అన్నారు, అది ఇలా జరిగింది, ఇలాంటి సాడ్ మెమరీస్ కావచ్చు, నెగిటివ్ మెమరీస్ కావచ్చు, పాస్ట్ మెమరీస్ కావచ్చు, ఇవన్నీ మైండ్లో మనం హోల్డ్ ఆన్ చేసి పెట్టుకొని వాటి కోసమే ఆలోచన చేస్తూ ఉంటే అది డెఫినెట్గా మన హార్మోనల్ సిస్టమ్ని, మన నర్వస్ సిస్టమ్ని, మన ఆరోగ్య వ్యవస్థని దెబ్బతీస్తుంది. కాబట్టి ఉదయాన్నే లేచినప్పుడు ఫస్ట్ గతంలో ఏదైతే జరిగిందో పాస్ట్ is past, దానికోసం ఫుల్ స్టాప్. గతాన్ని నేను మళ్ళీ తవ్వుకోకూడదు. గతాన్ని తవ్వుకుంటూ కూర్చొని మనసులో అదే పదే పదే ఆలోచనలు రిపీట్ చేయకూడదు. ఎందుకంటే డిసీజ్, అనారోగ్యాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే డిసీజ్. డిసీజ్ అంటే ఏంటంటే ఒక అనీజీనెస్, ఈజీనెస్ లేదు. ఆ అనీజీనెస్ ఎక్కడ ఫామ్ అవుతుంది? మనస్సులో ఫామ్ అవుతుంది. సో ఎప్పుడైతే మనం ఈ నెగిటివ్ ఎమోషన్స్ని, గతంలో జరిగినటువంటి పాస్ట్ ఎమోషన్స్ని, పాస్ట్ మెమరీస్ని, సాడ్ మెమరీస్ని ఇవన్నీ హోల్డ్ ఆన్ చేసి పెట్టుకుంటామో, మనస్సు నుంచి ఏదైతే ఒక పాజిటివ్ ఎనర్జీ బ్రెయిన్కి, బ్రెయిన్ నుంచి శరీరానికి ఏదైతే ట్రాన్స్ఫర్ అవ్వాలో ఆ ప్రాసెస్ ఆగిపోతుంది.
అలాగే అమ్మ, ఆరోగ్యంగా ఉండటానికి ఎలాంటి పాజిటివ్ ఎమోషన్స్ కనుక ప్రాక్టీస్ చేస్తే రోగాలు లేకుండా ఆరోగ్యంగా ఉండవచ్చు అంటారు?
సో కాబట్టి ఇప్పుడు మనం అర్థం చేసుకున్నాం ఈ పాస్ట్ మెమరీస్ని, నెగిటివ్ మెమరీస్ని, ఈ చేదు అనుభవాలని అన్నింటినీ మనసులో హోల్డ్ ఆన్ చేసి పెట్టుకున్నప్పుడు ఆటోమేటిక్గా శరీరం మీద అది చాలా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి వాటన్నింటినీ let go, clean and clear. So ఎప్పుడైతే మనం మనస్సుని ఇలా క్లీన్ అండ్ క్లియర్గా పెట్టుకున్నామో అప్పుడు మనం కూర్చొని కొన్ని పాజిటివ్ ఎఫర్మేషన్స్, కొన్ని పవర్ఫుల్ ఎఫర్మేషన్స్, అదేంటంటే నేను చాలా చాలా ఆరోగ్యంగా ఉండాలి, నా ఇమ్యూనిటీ సిస్టమ్ చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది, నేను ఎప్పుడూ ఎలాంటి అనారోగ్యం లేకుండా ఆరోగ్యంగా ఉండడానికి కావలసినటువంటి శక్తి నాలో ఉంది, నేను ఎప్పుడూ కూడా ఎలాంటి ఇన్ఫెక్షన్స్కి గురి కాకుండా ఎలాంటి మంచి ఆహారాన్ని తీసుకోవాలో, ఎంత స్ట్రాంగ్ స్టేట్ ఆఫ్ మైండ్ని పెట్టుకోవాలో అలా నేను మంచిగా నా స్థితిని తయారు చేసుకోవాలి. సో ఇక షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ ఇవన్నీ ఉన్నప్పుడు ఎక్కువ ఆలోచిస్తూ ఉంటే అవి ఇంకా పెరిగిపోతూ ఉంటాయి. కాబట్టి వాటి కోసం కూడా మనం ఎలా, sugar is normal, BP is normal, నా ప్రతి శరీరం యొక్క ఆర్గాన్ కూడా చాలా చక్కగా చాలా ఆరోగ్యంగా పనిచేస్తుంది. నా ఇమ్యూనిటీ సిస్టమ్ చాలా స్ట్రాంగ్గా ఉంది, నేను చాలా నిరోగిగా ఆరోగ్యంగా ఉండగలను. ఇలాంటి పాజిటివ్ ఎఫర్మేషన్స్ని మనం ప్రతిరోజు క్రియేట్ చేస్తూ ఉండాలి. నేను చాలా ఆరోగ్యవంతుడిని, నేను సదా ఆరోగ్యంగా ఉండాలి, ఈ శరీరాన్ని ఎలాంటి అనారోగ్యం లేకుండా, ఇన్ఫెక్షన్స్ లేకుండా చక్కటి వ్యవస్థతో నేను దీన్ని మంచిగా మెయింటైన్ చెయ్యాలి, నా ఆరోగ్యం కోసం నేను శ్రద్ధ వహించాలి. కానీ పదే పదే దానికోసమే ఆలోచన చేయకూడదు. నా శరీరం యొక్క ప్రతి ఆర్గన్ చాలా చక్కగా నిరోగిగా, ఎలాంటి అనారోగ్యం లేకుండా, వ్యాధి బారిన పడకుండా, ఇన్ఫెక్షన్స్ లేకుండా నేను ఆరోగ్యంగా ఉండగలను, ఆ సిస్టమ్ నేను మెయింటైన్ చేయగలను అని ఏదైతే పాజిటివ్ ఎఫర్మేషన్స్ మైండ్లో రోజు క్రియేట్ చేస్తూ ఉంటామో, ఈ పాజిటివ్ ఎఫర్మేషన్స్ క్రియేట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మైండ్లో పాజిటివ్ ఎనర్జీ జనరేట్ అవుతుంది. మంచి ప్రోగ్రామ్ మనం క్రియేట్ చేసాం, తద్వారా మనము అదే సిస్టమ్ ఫాలో అవుతూ ఉంటాము.
అలాగే అమ్మ, ఏ మంత్రాన్ని పఠించడం వల్ల కూడా మన రోగాలను నిరోధించుకోవచ్చు అంటారు?
మంత్రం దగ్గరకు వచ్చినప్పుడు నేను ఆరోగ్యంగా ఉండాలి, సర్వ భయాలని నాశనం చేసేటువంటి, అన్ని రోగాలని వ్యాధుల్ని నాశనం చేయగలిగినటువంటి ఆ మహామృత్యుంజయ అయినటువంటి, కాలాతీత అయినటువంటి, పాపకటేశ్వర అయినటువంటి ఆ భగవంతునితో సత్సంబంధం ఎప్పుడూ ఉండాలి. ఈశ్వరుడు అంటేనే మనలో ఉన్నటువంటి భయాన్ని తొలగించేటువంటి వాడు, అకాల మృత్యువుల నుంచి మనల్ని కాపాడేటువంటి వాడు. అందుకే పరమేశ్వరుని పేరు మీదనే మహామృత్యుంజయ స్తోత్రం ఉంది కదా. సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మక్ష్య అమృతాత్.
గురువారం
అంటే మన లోపల ఉన్నటువంటి అన్ని భయాలన్నింటినీ కూడా, మృత్యు భయం కావచ్చు, అనారోగ్యం భయం కావచ్చు, భవిష్యత్తు కోసం భయం కావచ్చు, లేకపోతే గతంలో ఇలా జరిగిందే మళ్ళీ అలా జరుగుతుందేమో అనేటువంటి భయం కావచ్చు, ఇటువంటి అన్ని రకాల భయాలన్నింటినీ పోగొట్టి మనల్ని జన్మ మృత్యు జర వ్యాధి వీటన్నింటి నుంచి రక్షించేటువంటి ఆ ఈశ్వరునితో ఎంత సత్సంబంధాన్ని మనం పెట్టుకోగలుగుతామో అంతగా వీటన్నింటి నుంచి మనం రక్షించబడతాం అన్నమాట. సో కాబట్టి ఆ ఈశ్వరునితో సంబంధం, భయాన్ని నాశనం చేయగలిగినటువంటి పాపకటేశ్వరుని యొక్క ఆ వరదాని హస్తంతో నా మనస్సు, నా శరీరము, నా హృదయము ఆరోగ్యవంతంగా శక్తిశాలిగా అవుతున్నాయి అని ఆలోచన క్రియేట్ చేయాలి.
అలాగే అమ్మ, భోజనం, ఆహారం విషయంలో కూడా మన ఆరోగ్యం బాగుండాలి అంటే కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందంటారు?
భోజనం యొక్క ప్రభావము తప్పకుండా మనస్సు మీద, శరీరం మీద చాలా పడుతుంది. సో ఎక్కువగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసినటువంటి ఐటమ్స్ తిన్నా కానీ, ఉప్పు కారం ఎక్కువగా తీసుకున్నా కానీ ఆటోమేటిక్గా బీపీ ఇటువంటి రోగాలన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి మన ఆహారంలో కంపల్సరీగా తాజా కూరగాయలు, పండ్లు, బాడీని ఎప్పుడూ కూడా డీహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవటము. సో ఇటువంటి జాగ్రత్తలు ఏవైతే మనం తీసుకుంటామో ఆటోమేటిక్గా ఆరోగ్యంగా మనం ఉండగలం, ఎలాంటి రోగాలు, ఇన్ఫెక్షన్స్ లేకుండా ఉండగలం అన్నమాట. అలాగే డి విటమిన్ కూడా కంపల్సరీగా కావాలి. సఫిషియంట్ డి విటమిన్ అనేది లేకపోయినా, నిద్ర సరిగ్గా లేకపోయినా, ఆహారం సమయానికి సరిగ్గా తీసుకోకపోయినా, సంతోషంగా లేకపోయినా, ఇవన్నీ కూడా మన మనస్సు మీద, మన శారీరక ఆరోగ్యం మీద చాలా ప్రభావాన్ని చూపుతాయన్నమాట. ఇలా మనం ఎంత ఆహారం కోసం శ్రద్ధ పెడతామో అంత మన జీవితం శ్రేష్టంగా ఉంటుంది. అందుకనే భగవద్గీతలో కూడా యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. అన్ని రకాల దుఃఖాల నుంచి కూడా మనం బయటపడాలి అని అంటే మన ఆహారము, మన వ్యవహారము, యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మస్య, మన ఆహారం కావచ్చు, మన ప్రవర్తన కావచ్చు, మన కర్మలు కావచ్చు, ఇవన్నీ ఎంత బాగుంటాయో అంత మన జీవితం ఎలాంటి దుఃఖాలు లేకుండా ఉంటాయి. అండ్ నెక్స్ట్, అనారోగ్యం రావడానికి కారణం ఏంటంటే ఈరోజు సైన్స్ ఏం చెప్తుంది అంటే శరీరంలో ఏదైనా ఒక అనారోగ్యం ఉంది అంటే దానికి రూట్ కాజ్ మన యొక్క నెగిటివ్ మైండ్ సెట్. ఆ నెగిటివ్ మైండ్ సెట్, మనస్సులో ఉన్నటువంటి నెగిటివిటీ అనేది చాలా చాలా ప్రభావాన్ని చూపుతుంది. అండ్ నెక్స్ట్ ఈరోజు సైన్స్ ప్రూవ్ చేసి చెప్తుంది అనమాట, మనస్సులో మనం ఏదైనా ఒక విషయాన్ని తీవ్రంగా నెగిటివిటీని ఆలోచిస్తూ నెగిటివిటీని హోల్డ్ ఆన్ చేసి పెట్టుకుంటే అది నెగిటివ్ ఎమోషన్స్గా, నెగిటివ్ థాట్స్గా జనరేట్ అవుతుంది. దాని యొక్క ప్రభావం కూడా మన శరీరం మీద చాలా పడుతుంది అన్నమాట. కాబట్టి ఏం చేయాలి? ప్రతిరోజు ఉదయాన్నే లేవంగానే ఫస్ట్ మన చుట్టూ ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా క్రియేట్ చేసుకోవాలి. <laughs> మనం ఏం చేస్తున్నాం ఈ రోజుల్లో? హడావుడి, హర్రీ బర్రీ లైఫ్ స్టైల్ అయిపోతుంది. కానీ అలా కాదు, ఫస్ట్ ప్రశాంతంగా కూర్చొని కొన్ని క్షణాలు మన కోసం మనం కేటాయించుకొని నిన్న జరిగినటువంటి పాత చేదు జ్ఞాపకాలన్నింటినీ మైండ్ నుంచి రిలీజ్.
Let go. ఎక్కువ ఆలోచించొద్దు, మైండ్కి ఎక్కువ టెన్షన్ ఇవ్వద్దు. మైండ్ని ఎప్పుడు కూడా క్లీన్ అండ్ క్లియర్గా ఉంచుకోవాలి. తద్వారా నా చుట్టూ వైబ్రేషన్స్ కూడా చాలా ప్యూర్ పాజిటివ్గా ఉంచుకోవాలి. సో ఇలాగ మనం మెయింటైన్ చేయగలిగితే ఆటోమేటిక్గా మానసిక ఆరోగ్యం బాగుంటుంది, శారీరక ఆరోగ్యం కూడా బాగుంటుంది. అండ్ నెక్స్ట్, అసలు రోగాలు రాకుండా ఉండాలి అంటే స్మైల్, హ్యాపీనెస్, సంతోషం, ఆనందం. అందుకే సామెత కూడా ఏముంది, సంతోషమే సగం బలం.
సగం బలం,
సో అది ఆ రోజుల్లో, కానీ ఈ రోజుల్లో సంతోషమే <laughs> రైట్.
సంపూర్ణ బలం.
ఈ రోజుల్లో సంతోషమే సంపూర్ణ బలం. మనం బాగా సంతోషంగా ఉన్నామనుకోండి, ఆటోమేటిక్గా అన్నీ చక్కబడిపోతాయి. ఆరోగ్య వ్యవస్థ బాగుంటుంది, మన సంబంధాలు బాగుంటాయి. ఎక్కువ పరిగెత్తి పరిగెత్తి ఎక్కువ టెన్షన్ తీసుకొని, స్ట్రెస్ తీసుకొని, ఎక్కువ ఆలోచించి థింక్ చేయాల్సినటువంటి అవసరమే రాదు. నెక్స్ట్, ఒకవేళ ఈ శరీరానికి అనారోగ్యం కలిగినా కూడా మనం సంతోషంగా ఉండగలిగితే డాక్టర్ ఇచ్చేటువంటి మెడిసిను మన సంతోషము ఆటోమేటిక్గా పవర్ని పెంచి ఆ రోగాన్ని తగ్గించుకోవడానికి కావలసినటువంటి హీలింగ్ పవర్స్ని ఆటోమేటిక్గా మనం జనరేట్ చేసుకోగలం. జనరల్గా అనారోగ్యం కలిగినప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఇంకా సంతోషంగా ఉండడానికి అవకాశం లేదని ఫస్ట్ సంతోషంగా ఉండం, మూడ్ ఆఫ్ అవుతాం, అప్సెట్ అవుతాం. ఆ రోగానికి తోడు ఈ రోగం కూడా ఏమైపోతుంది, ఆటోమేటిక్గా పెరిగిపోతుంది, రెండు పెరిగిపోతుంది.
బలహీనత అవుతుంది.
సో రెండింటి యొక్క ప్రభావం ఉన్నప్పుడు బయట నుంచి మెడిసిన్ వేసుకున్నప్పుడు అది ఎంతగా పనిచేయాలో అంతగా పనిచేయదు. కాబట్టి సంతోషమే సంపూర్ణ బలం. సంతోషంగా ఉంటే ఎన్నో రకాల రోగాల నుంచి మన మనస్సుని, మన శరీరాన్ని, మన జీవితాన్ని కూడా మనం పూర్తిగా నయం చేసుకోవచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు అన్నమాట. అలాగే ఈ కొటేషన్, ఈ స్లోగన్, ఈ స్టేట్మెంట్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆరోగ్యము అంటే కేవలం అనారోగ్యం లేకుండా ఉండడం కాదు, ఫిజికల్గా, మెంటల్గా, ఎమోషనల్గా, స్పిరిచువల్గా అన్ని ఆస్పెక్ట్స్లో కూడా మనము మన మనోస్థితిని చక్కగా మెయింటైన్ చేస్తూ సత్సంబంధాలు కలిగి ఉంటూ సంతోషంగా ఉండడమే అసలైనటువంటి ఆరోగ్యము.
ఓకే మేడం, ఇవాళ కార్యక్రమంలో ఆరోగ్యం గురించి, అలాగే ఆరోగ్యంగా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ఆహారం తీసుకోవాలి అనేటువంటి చక్కటి విషయాలను మాకు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి. ఇది ఇవాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.